ఈరోజు తిరుమలాయపాలెం మండల కేంద్రంలో గతంలో మంజూరైనటువంటి 100 పడకల హాస్పిటల్ని పనులు ప్రారంభించాలని, ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులను భర్తీ చేయాలని, సౌకర్యాలు కల్పించాలని, అట్లాగే కూసుమంచి తరలిస్తున్నట్టు 100 పడకల హాస్పిటల్ని తిరుమలాయపాలెంలో ఉంచాలని చెప్పేసి మండల వ్యాప్తంగా ప్రజలందరూ తరలి వచ్చి పెద్ద ఎత్తున హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఎంత అన్యాయం అంటే గత చరిత్ర మొత్తం కూడా తిరుమలాయపాలెం మండలంలో వందలాది తండలు, ఎస్సీ ఎస్టీ బీసీలు పేద ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్ వైద్యం అవుతూ ఉంది. అందులో భాగంగా ఆ రోజు అఖిల పక్షాల ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మిస్తే ఆ రోజు ఎమ్మెల్యే ఉన్నటువంటి కందాల ఉపేందర్ రెడ్డి, అట్లాగే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అసెంబ్లీలో మాట్లాడి అనేక పోరాటాల ఫలితంగా 100 పడకల హాస్పిటల్ మంజూరు చేస్తున్నట్టుగా ఆ రోజు ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన హాస్పిటల్ని 100 పడకల హాస్పిటల్ చేస్తున్నాం, మీకు 26 కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మరి ఈ మధ్య కాలంలో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా డిప్యుటేషన్ మీద పెద్ద పెద్ద డాక్టర్లు కానీ వందలాది మంది ప్రజలకి టెస్టులు చేసుకోవాల్సిన పరిస్థితి, టెస్టులు చేసుకొని వందలాది మంది ప్రజలు వేల రూపాయలు కూడా ఆదా చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇంతకుముందు జ్వరం వస్తేనో, టైఫాయిడ్ వస్తేనో, డెంగీ వస్తేనో ఖమ్మం పోయి వైద్యం చేసుకునే వాళ్ళు. కానీ ఇక్కడ హాస్పిటల్ 100 పడకలు హాస్పిటల్ అయిన తర్వాత డెప్యుటేషన్ మీద డాక్టర్లు వచ్చిన తర్వాత అనేక రకాల టెస్టులు ప్రజలు చేస్తా ఉన్నారు. దానివల్ల పేద ప్రజలకి ఎంతో ఉపశమనం కలుగుతూ ఉంది. కానీ మరి ఈ మధ్యలో ఏమైందో తెలియదు, దాన్ని 100 పడకల హాస్పిటల్ని కూసుమంచి తరలిస్తా ఉన్నామని, ఇక్కడ 30 పడకల హాస్పిటలే ఉంటుందని చెప్పేసి ఆందోళన వస్తూ ఉంది, ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. దీనికి కారణం ఏంటో ప్రజల్లో కూడా తెలియాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈ రోజు తిరుమలాయపాలెం మండల కేంద్రంలో మంజూరైనటువంటి 100 పడకల హాస్పిటల్ని ఇక్కడే ఉంచాలని, ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులు భర్తీ చేయాలని 26 కోట్ల రూపాయలు మంజూరైనాయి. ఆ మంజూరైన డబ్బులు పనులు ఇక్కడే ప్రారంభించాలని చెప్పేసి ప్రజలు పెద్ద ఎత్తున ఈరోజు ధర్నాలో పాల్గొంటా ఉన్నారు. అందుకోసం ఇటువంటి పాలేరు నియోజకవర్గ స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దీనిపైన జోక్యం చేసుకొని తిరుమలాయపాలెం 100 పడకల హాస్పిటల్ ఉండే విధంగా దాని పనులు ప్రారంభించే విధంగా ఆయన గారు చొరవ తీసుకొని ఈ ప్రాంత ప్రజలకి, ఈ వెనకబడ్డ మండలం తిరుమలాయపాలెం మండలంలో ఈ ప్రజలందరూ కూడా వైద్య సేవలు అందే విధంగా ఆయన గారు చొరవ తీసుకొని కృషి చేయాలని చెప్పేసి ప్రజలందరూ తరపున కోరుతున్నాం. ఇప్పటికైనా ఏ పార్టీకి సంబంధం లేకుండా ప్రజలందరూ తరలి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళనలో పాల్గొంటా ఉన్నారు. అందుకోసం అధికారులు, కలెక్టర్ గారు, అట్లాగే మంత్రివర్యులు అందరూ కూడా జోక్యం చేసుకొని ఇక్కడ డాక్టర్ పోస్టులు ఫిలప్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నిన్న ఈ రోజు కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. మరి డాక్టర్లు ఎక్కువ వాళ్ళందరూ కూడా వైరా గానీ ఖమ్మం కానీ వెళ్ళిపోతా ఉన్నారు. కౌన్సిలింగ్ లో తిరుమలాయపాలెం హెడ్ క్వార్టర్ సంబంధించి హాస్పిటల్ ఎక్కడ ఆగుపట్టలేదు. వాళ్ళు ఇక్కడే పెట్టుకుందామని చూస్తుంటే ఇక్కడ ఆన్లైన్లో ఆగుపడం పోవడం వల్ల వైరా వెళ్ళిపోతా ఉన్నారు. ఇప్పటికే చాలా మంది డాక్టర్లు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే మరి ఇక్కడ పరిస్థితి ఏందని చెప్పేసి ప్రజలు ఆందోళన చెందుతా ఉన్నారు. ఇంతకుముందు డాక్టర్ రామారావు గారిని, అట్లాగే ఉషశ్రీ గారు కానీ మొత్తం డాక్టర్లు అందరూ కూడా కౌన్సిలింగ్ లో పెట్టుకొని వెళ్ళిపోయారు. మరి ఇక్కడ ప్రజల సంబంధించి వాళ్ళ సమస్య పట్టించుకునే వాళ్ళు ఎవరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకోసం పాలేరు నియోజకవర్గంలో మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారు ఈ విషయం పైన జోక్యం చేసుకొని 100 పడకల హాస్పిటల్ ఇక్కడే ఉండే విధంగా ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేసి ఇక్కడ ప్రజలందరికీ సౌకర్యాలు కల్పించే విధంగా ఆయన గారు చొరవ తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.